ప్రభుత్వం ఉచితంగా అందిస్తున్న పాఠ్య పుస్తకాలు, నోట్ పుస్తకాలు జగ్గంపేట ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యేకు ఘన స్వాగతం పలికి కాలేజీ ప్రిన్సిపల్ వి శ్రీనివాస్, అధ్యాపకులు, సిబ్బంది ఘనంగా సత్కరించి అనంతరం కళాశాల ఆవరణలో పర్యావరణ పరిరక్షణ కోసం ఎమ్మెల్యే నెహ్రూ మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం నెల రోజుల వ్యవధిలోనే విద్యార్థిని విద్యార్థులు పుస్తకాల పంపిణీ కార్యక్రమం మంత్రి లోకేష్ ఆధ్వర్యంలో ఒక మంచి కార్యక్రమం తీసుకున్నారని అన్నారు. ప్రతి విద్యార్థి ఈ అవకాశాన్ని అందిపుచ్చుకొని మంచి మార్కులతో ఉత్తీర్ణులై మంచి భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలని అన్నారు. ప్రైవేట్ కాలేజీలకు ధీటుగా ప్రభుత్వ కాలేజీలు మంచి విద్యను అందించేందుకు ఎప్పుడూ అనుభవజ్ఞులైన టీచర్లతో విద్యను అందించడం జరుగుతుందని అన్నారు. 5వ తరగతి నుండి పీజీ వరకు ఒకే చోట విద్య అందించే విధంగా ఒక యూనివర్సిటీ స్థాయి విద్యాలయాన్ని నిర్మించడమే ఆశయమని, దానికోసం ప్రయత్నాలు చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో మారిశెట్టి భద్రం, పోతుల మోహన్ రావు, జీను మణిబాబు, దేవరపల్లి మూర్తి, కొత్త కొండబాబు, వేములకొండ జోగారావు, బచ్చల సుధీర్, కాలేజీ అధ్యాపకులు, సిబ్బంది, అధిక సంఖ్యలో విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
నాయకులు ఎమ్మెల్యే గారి మన ప్రియతమ ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ గారు వచ్చున్నారు. అందరూ లేచి నిలబడి సాల్యూట్ చేయండి. స్థానిక జగ్గంపేట ఎమ్మెల్యే గారు శ్రీ గౌరవనీయులు జ్యోతుల నెహ్రూ గారికి కళాశాల ప్రిన్సిపాల్ గారు పుస్తకోత్సవం అందజేయవలసిందిగా కోరుతున్నాం. అప్పలరాజు గారు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు. తర్వాత చీను మనబాబు గారు, చీను మనబాబు గారికి జేవిఆర్ గ్రూప్ అధినేత లైబ్రరీ సార్ పుస్తకోత్సవం రాంబాబు గారికి శ్రీమతి యేసురాణి గారు వాళ్ళ మరి వందే మాతర గేయం ఆలాపన. Attention studies, attention.
Second MPC P Nivas, V Chandra. అమ్మ సార్, మొత్తం కళాశాల అందరికీ కూడా వచ్చి ఉన్నాయి సార్, అందరికీ ఇస్తాము. మీ యొక్క విలువైన సమయాన్ని మాకు వెచ్చించినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్.
మీ చేతుల మీద ఇవ్వండి సార్, 30. అమ్మ రండి అమ్మా.
పథకాలు ఎన్నింటినో భవిష్యత్తులో ఇవ్వబోతుంది ఈ తెలుగుదేశం ప్రభుత్వం లోకేష్ నాయకత్వంలో అని చెప్పేసి మనం చేసుకుంటున్నాం. ఇది ఎందుకు ఇస్తున్నాం? ఆర్థిక భారమైనప్పటికీ ఇవాళ మీరందరూ కూడా ప్రజ్ఞావంతులై ఈ దేశానికి ఉపయోగపడతారనేటటువంటి ఒక ఆశ, అది ఏ ప్రభుత్వానికన్నా ఉండాల్సినటువంటి బాధ్యత. అందుకే నేను ఇందాక చెప్పాను, నిన్న ఏం జరిగిందన్నది ఆలోచన వద్దు, రేపటి నుంచి ఏం చెయ్యాలి అన్నది ఆలోచించుకుందాం మనం అని. ఆ కార్యక్రమం ఇవాళ ఇక్కడ శ్రీకారం చుట్టడం జరిగింది. ముఖ్యంగా మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరేది ఒకటే, మీకు కావలసినటువంటి విద్యా అవకాశాలన్నింటినీ కూడా అతి చేరువకు మీకు తేడానికి సిద్ధంగా మేము ఉన్నాం. కానీ ఆ అవకాశాలను అందిపుచ్చుకోవాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది. చదువుకునేటప్పుడు చదువుకోవాలి, ఆడుకునేటప్పుడు ఆడుకోవాలి. ప్రధానంగా మీలో ఉన్నది ఒక స్పోర్టినెస్ ఉండాలి. ఎక్కడ టెన్షన్ అన్నది ఉండకూడదు. ప్రతి వారి జీవితంలోనే ఓటమి ఉంటుంది. ఆ ఓటమిని విజయం వైపు అడుగులేయడానికి ఆలోచన చేయాలి తప్పించి నేను ఎందుకు వాడిపోయాను అని చెప్పి కుంచించుకుపోతే మన జీవితానికి అర్థం ఉండదు. కాబట్టి ఓటమినే అది విజయం వైపు పరుగులు తీసే విధంగా మీరు నిర్ణయం తీసుకుని ముందుకెళ్ళాలి. ఆటలో చూడండి, ఆడతాం, కబడ్డీ ఆడతారు, ఓ టీం వెళ్తుంది, ఓ టీం ఆడుతుంది. నెక్స్ట్ మానేస్తారు ఆడటానికి, నెక్స్ట్ గెలుపు కోసం ప్రయత్నం చేస్తారు, గెలుస్తారు ఖచ్చితంగా. అలాగే చదువులో కూడా, మన జీవితంలో కూడా. కాబట్టి ఇక్కడ అందరూ మీకు ఇంకొకటి కూడా, ప్రైవేట్ స్కూల్స్కి కానీ ప్రైవేట్ కాలేజీలకు కానీ అక్కడేదో ర్యాంకులు వచ్చేస్తున్నాయి, ర్యాంక్ వచ్చేస్తుంది, ఆ ర్యాంకుతో పాటు నీ విజ్ఞానం పెరగదు. ఎందుకంటే నీ మైండ్లో ఒకటే సెట్ ఉంటుంది, వాడు ప్రశ్నకి జవాబు చెప్తాడు, ఆ జవాబు నీ మైండ్లో సెట్ చేసి వదిలేస్తాడు. ఆ ఒక్కటి తప్పించి రెండో ప్రశ్న జవాబు రాదు.